మేడం, మీరు జెన్జీ గురించి మాట్లాడుతున్నారు. మా జెన్జీ ఉండలకి మీరు ఇచ్చే రిలేషన్షిప్ అడ్వైసులు ఏంటి? ఎంతమందితో వీలైతే అంతమందితో డేట్కి వెళ్ళండి. ప్రపంచం చాలా పెద్దది. చాలా మంది అబ్బాయిలు ఉన్నారు. నా జీవితానికి ఎదవ ఒక్కడే అని అనుకోకండి. వాళ్ళలో ఏది చూడకుండా వాడే నీ లైఫ్ అనుకుంటే ఎలా? నాలుగు రకాల బిర్యానీలు టేస్ట్ చేస్తేనే కదా నీకు ఏ బిర్యానీ నచ్చుద్దో తెలిసేది. నేను ఇది ఒక్కటే బిర్యానీ తింటా అంటే నీ కర్మ. ఆ ఒక్క బిర్యానీ తినే చావు. అంతే మేడం, అంతే. అమ్మో, నాన్న ఇంట్లోనే ఉన్నాడు.
ఎక్కడి నుంచి వస్తున్నావు?
కాలేజీ నుంచి నాన్న.
కాలేజీలో ఏం చేయాలి?
చదువుకోవాలి.
మరి చదువుకోకుండా రిలేషన్షిప్ల గురించి నీకెందుకే? రిలేషన్షిప్ల గురించి నీకెందుకు?
సారీ నాన్న.
రేపటి నుంచి నువ్వు కాలేజీ మానేస్తున్నావు. నిన్ను చూడటానికి పెళ్లి వాళ్ళు వస్తున్నారు. వచ్చే నెలలోనే నీ పెళ్ళి.
పిల్ల.
ఆ పెళ్ళే. స్త్రీ స్వాతంత్రం, స్త్రీ స్వేచ్ఛ అని ఫ్రీ హ్యాండ్ ఇస్తే చిల్లర వేషాలు వేస్తున్నారు. మీరు వేసే చిల్లర వేషాలకి పక్క దేశాల వాళ్ళు డాంకీ వేషాలతో నవ్వుతున్నారు. నాలుగు రకాల బిర్యానీలు టేస్ట్ చేసి ఫైనల్ గా ఏది నచ్చుద్దో అది సెలెక్ట్ చేసుకుంటారా? అన్ని బిర్యానీలు తింటే బుద్ధ మంట ఎక్కుద్ది. అయినా మగాడేమైనా బిర్యానీ అంటే టేస్ట్ చేయడానికి వాడికి ఓ మనసు ఉంటుంది. ఆ మనసు పద్ధతి గల అమ్మాయిని కోరుకుంటుంది. మీరేమో ఇలా నలుగురిని ట్రై చేసి ముగ్గురితో మూవ్ అయ్యి ఇద్దరితో కమిట్ అయ్యి ఒకరితో వన్ నైట్ స్టాండ్ ఉండి చివరికి ముగ్గురు బతుకు బస్ స్టాండ్ చేస్తారు. ఇలా తయారయ్యారటే మీరు. మళ్ళీ పాత రోజులు తీసుకొచ్చేలా ఉన్నారుగా. మీ వల్ల నిఖార్సైన ఆడపిల్లలకి అన్యాయం జరుగుతుంది. ఛీ!
నాన్న.
నాన్నని పిలిచే అర్హత కూడా లేదు నీకు. ఎగ్జామ్ డేట్ తెలియదు కానీ మగడితో డేట్కి వెళ్తుందంట డేట్కి.